హాయ్ అండి, వీడియోని ఒక్క లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. నా చిన్ని బిగ్ బాస్ రివ్యూస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ కూడా చేయండి. నేను రివ్యూస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంటే బిగ్ బాస్ ఎపిసోడ్ చూసి దాని వైజ్గా నాకు ఏదైతే రైట్ అనిపిస్తుందో అది చెప్తున్నాను, రాంగ్ అనిపించింది రాంగ్ చెప్తున్నాను. నేను దీన్ని ఎవరిని ఉద్దేశించి చెప్పడం లేదు. అండ్ టీవీలో ప్రసారం అయ్యేది, ఇన్స్టాగ్రామ్లో వచ్చే రీల్స్, అంటే ఆఫీస్కి వెళ్తాం కదండి, లైవ్ అయితే చూసుకోకుండా చూస్తూ ఉండలేం కదా, అందుకని చెప్పేసి ఎపిసోడ్ చూసి ఎపిసోడ్ వైజ్గా అండ్ రీల్స్ అట్లా వస్తుంటాయి కదా చూసి అప్పుడు రివ్యూ ఓకే ఇది జరిగిందా హౌస్లో అని చెప్పేసి ఇస్తున్నాను అనమాట. సో నా ఈ రివ్యూస్ ఎలా ఉన్నాయో కొంచెం కామెంట్ చేయండి, నాకు చెప్పండి. నేను ఏదైనా చేంజెస్ ఏమైనా ఉంటే కనుక చేసుకుంటాను. అండ్ నేను ఇచ్చే రివ్యూస్ మాత్రం నిజంగా చూసింది చూసినట్టుగా నాకు అనిపించిందే చెప్తాను. సో ఇంకా రివ్యూలోకి వెళ్తే కనుక ఈరోజు ఎపిసోడ్ అయితే నిన్న నాగార్జున సార్ అయితే బై బై టాటా చెప్పారు కదా, సో ఆ నైట్ నుంచి స్టార్ట్ అయిందనమాట, సండే నైట్ నుంచి. అంటే దివ్య బట్టలు దొంగతనం చేసింది కదా సంజన గారు అండ్ శ్రీజ వీళ్ళందరూ కలిసి. సో ఆ బట్టలు దొంగతనం చేసినందుకు ఇంకా మన డెమోన్ పవన్ అయితే డెమోన్ పవన్ అయితే జైలుకి పంపిస్తా అని చెప్పేసి డెసిషన్ తీసుకుంటాడు అనమాట. అక్కడ సంజన గారు అయితే చాలా గోలగోల చేస్తారు, ఎలా నువ్వు డెసిషన్ తీసుకుంటావు జైలుకి పంపిస్తావు అని చెప్పేసి. అండ్ శ్రీజ కూడా అంటదనమాట, శ్రీ జైలుకి అనేది వీకెండ్లో జరిగిన టాస్క్ల పరంగా నాగార్జున సార్ బిగ్ బాస్ చెప్తారు. సో అప్పుడు జైలుకి అంటే వెళ్తారు, నువ్వెలా పంపిస్తావు, దొంగతనాలు అందరూ చేస్తారు అని చెప్పేసి ఇట్లా డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. అక్కడ చిన్న లొల్లి పంచాయతీ జరుగుతూ ఉంటుంది, అది అయిపోతుంది. పొద్దున పాట వస్తుంది, ఇంకా అందరు డ్యాన్సులు చేస్తారు. అయితే ఇక్కడ ఒకటి గమనించవలసింది ఏంటి అంటే దొంగతనాలు వద్దన్నారు Bigg Boss. So Nagarjuna sir కూడా దొంగతనాలు వద్దని చెప్పారు. చెప్పినాకల్లా ఇంకా నెక్స్ట్ ఏంటి, ఏం ట్రై చేద్దాం, దొంగతనాలు వద్దు, మరి నెక్స్ట్ ఏం ట్రై చేద్దాం అని సంజన గారు బాగా ఆలోచించి కిచెన్ దగ్గర లొల్లి పెట్టుకున్నారండి. కిచెన్ దగ్గర లొల్లు ఎక్కడ పెట్టుకున్నారంటే తనకి పోపు కావాలనంట, తాలింపు వేస్తాం కదండి మనం కూరలల్లో, అట్లా తాలింపు కావాలంట. దేనికి, చట్నీలకో దేనికో ఏదో తాలింపు గురించి అయితే లొల్లయిందండి. ఆ సౌండ్ ఎంత బిజీ అని ఇట్లా వస్తుంది, బుజ్ అనుకుంటా అట్లా టీవీ టీవీలో మా సౌండ్. ఇంకా తాలింపు గురించి అయితే లొల్లయిందనమాట. అమ్మ లొల్లి మామూలు లొల్లి కాదు. నాకు ఇక్కడ అర్థం కాదు, కుకింగ్ డిపార్ట్మెంట్ వచ్చేసి తనుజ గారు కదా మరి, అదే మానిటరు. సో మానిటరుకి తను ఎవరు ఏం చేయాలనేది తను చెప్తుంది అనమాట. మరి సంజన గారు ఎందుకు అనవసరంగా ఇన్వాల్వ్ అయ్యారు? ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారంటే అక్కడ ఉన్న వాళ్ళకి అసలు అర్థం కావడం లేదు సరిగ్గా, ఈమె కంటెంట్ కోసం ఎంత చేస్తుంది అని. అర్థమైన వాళ్ళు నిజంగా తెలివైన వాళ్ళనే అనుకోవాలి, అర్థం కాని వాళ్ళు మాత్రం పిచ్చోళ్ళనే చెప్పాలి. ఇప్పుడు తను కంటెంట్ కోసం చేస్తుంది అన్నప్పుడు మీరు కూడా తెలివిగా తనతో మాట్లాడుంటే బాగుండేదేమో, తను ఏడ్చేదాకా ఎందుకు పోయారు అని నాకు అనిపించింది. అమ్మా కంటెంట్ కోసం మరి ఇంత తెగిస్తారా అనిపించింది నిజంగా. దొంగలు ఉన్నారు జాగ్రత్త, దొంగతనాలు వద్దు అన్నందుకు ఏకంగా అందరితో లొల్లి పెట్టుకుంటారా మీరు?
బిగ్ బాస్ హౌస్ అన్నప్పుడు లొల్లులు ఉంటాయి, ఓకే. టాస్క్ల పరంగా లొల్లులు ఉంటాయి, ఇట్లా అనవసరంగా లొల్లులు కాదు. సో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. కానీ ఈరోజు మాత్రం సంజన గారు మాత్రం హౌస్ మొత్తం ఆవిడే కనిపించారు. ఇంకా ఆవిడ ఎలిమినేట్ అయి ఉంటే కనుక ఇదంతా ఉండేది కాదేమో అన్ అనుకున్నా నేను. ఇదంతా <coughs> ఉండకపోతే సప్ సప్పగా ఉండేది. ఇలా మనం ఈరోజు మాట్లాడుకోవడానికి ఛాన్స్ కూడా ఉండేది కాదు. సో ఇంకా తాలింపు గురించి చాలా లొల్లి పెట్టుకున్నారు. అండ్ పాత సామాన్లు, అదే బియ్యం, పప్పు, ఉప్పు అవన్నీ ఉన్నాయి కదా, ఆవాలు, జీలకర్ర అవన్నీ ఇన్ని ఉన్నాయి ఇన్ని ఉన్నాయి అని చెప్పేసి తను బాక్స్లో ఉన్నవన్నీ తీసుకుంటా బాక్స్లో ఉన్నాయని తీసుకుంటా టేబుల్ పైన పెడుతుంది కిచెన్ దగ్గర. సో ఇవి ఉన్నాయి కదా, ఈమె ఇసిరేసింది, అక్కడ ఆవిడ ఇసిరేస్తారు. ఇలా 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 కాకుండా ఏం యాక్షన్ రా బాబోయ్, యాక్టింగ్ చేసుకుంటే మరి చేస్తున్నారు సంజన గారు. నిజంగా మరీ వైలెంట్గా ఉన్నారు. నాకైతే భయం వేసింది. ఏంటి మొన్నటి వరకు ఒకలోళ్ళు, ఈరోజు ఒకలోళ్ళు, దొంగతనాలు ఏమో సైలెంట్గా కామెడీ కామెడీగా చేశారు, అది ఏడిపించినట్టుంది. కానీ గొడవ పడితే మాత్రం మొత్తం యాక్షన్స్ రియాక్షన్స్ అన్నీ బాగా బయటకు వచ్చేస్తున్నాయి అనిపించింది. అండ్ తనుజనేమో ఇగో ఇది గాలికి ఇది చేయండి పోపు, దీంతో చేయండి పోపు అని చెప్పేసి తను ఇలా అనేసింది. అండ్ సంజన గారు కూడా లోపల ఉన్నాయని చెప్పేసి తను పడేసింది. సో ఇద్దరిది రాంగ్ అక్కడ. సో ఆ పోపు గురించి లొల్లి అవసరం లేదు. లొల్లి అవసరం లేదంటే లొల్లే కావాలి వాళ్ళకి. ఎందుకు అంటే కంటెంట్ కావాలి కాబట్టి. అండ్ తనుజ అనుకుంటుండొచ్చు, ఈవిడ కోసమా నేను కాఫీని వదులుకుంది, ఈవిడ కోసమా నేను కాఫీ వదులుకుంది, బిగ్ బాస్ హౌస్లో ఉన్న రోజులు నేను ఈవిడ కోసమా నా కాఫీ వదులుకుంది అని తనుజలో ఇన్నర్ ఫీలింగ్ ఖచ్చితంగా రా వచ్చే ఉంటుంది. అండ్ భరణి గారికి కూడా అదే వచ్చి ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళ కూతుర్నితో వాళ్ళ కూతురుతో లొల్లు అవుతుంది కదా అక్కడ, అందుకే ఆటోమేటిక్గా ఖచ్చితంగా ఆయన కూడా అదే ఫీలింగ్ వచ్చే ఉంటుంది. ఇంకా తర్వాత డెమోన్ డెమోన్ అయితే ఒక మాట అన్నది, అబ్బా నాకైతే నచ్చలేదు అసలు. నువ్వైతే అమ్మాయిలకే ఫేవర్ చేస్తావు, అమ్మాయిలు ఏదైనా సరే అడుగుతూ చేస్తావు, ఎందుకు మేము మమ్మీలమ్మని చెప్పేసా, మాకు ఎందుకు ఏం చేయవని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే ఫార్వర్డ్ చేసింది. సో అది నాకైతే నచ్చలేదు. మీకు నచ్చిందా కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక నేషనల్ టెలివిజన్ షోలో జరుగుతున్నప్పుడు అందరినీ అట్లా నెగిటివ్ చేయొద్దండి. ఇప్పుడు అమ్మాయిలకే చేస్తాడంటే చాలా బ్యాడ్ అయిపోతారు కదా. ఆల్రెడీ రీతుతో ఒక మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉందని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉన్నారు. సరే ఓకే, వాళ్ళు ఏదో కంటెంట్ గురించి ఏదో క్రియేట్ చేస్తున్నారు, ఓకే. కానీ అందరు అమ్మాయిల గురించి అన్నప్పుడు ఒక డెమోన్ ఒకటి బ్యాడ్ అయిపోడు, మిగతా అందరు అమ్మాయిలు కూడా బ్యాడ్ అయిపోతారు. అది కరెక్ట్ కాదనిపించింది. అండ్ ఇంకా ఈమె ఏడుస్తూనే ఉంది, ఏడిచింది నాయనో బాగానే ఏడిచింది. ఆకలి అన్నం తిననని చెప్పేసింది, నాకు బ్రేక్ బ్రేక్ఫాస్ట్ వద్దు, నాకు ఫుడ్ వద్దు, నేను బయట తింటా, టెనెంట్స్ తోటి తింటా అని చెప్పేసి లొల్లి లొల్లి చేసింది. టెనెంట్స్ దగ్గర ఎలా తింటారండి, ఇక్కడ గొడవ అయితే అక్కడ తింటాను ఎందుకు అంటారు, మీరు అలా అంటే ఇంకొకరు కూడా అలాగే అంటారని చెప్పేసి డెమోన్ అయితే ఇన్వాల్వ్ అయ్యిందనమాట. అయితే ఇక్కడ మన కళ్యాణ్ బాబు అయితే ఎక్కడ చూసినా ఊడుస్తూనే ఉన్నాడు. ఇప్పటికి నేను రెండు మూడు సార్లు చూసిన ఎపిసోడ్ చూసినప్పుడల్లా ఊడుస్తూనే ఉన్నాడు పాపం సోల్జర్ బాబు. ఇంకా అక్కడ అలా ఎలా తింటారంటే ఎందుకు తినొద్దు, మీరు తినొచ్చు మేము తినొద్దు అని చెప్పేసి అక్కడ డిస్టర్బెన్స్ అవుతుంది. అండ్ తనుజ అండ్ భరణి గారి తనుజ అండ్ సంజన గారు ఇద్దరు ఉరుకుంటప్పుడు ఆగొచ్చు కదా ఆగొచ్చు కదా అని చెప్పేసి భరణి గారు అయితే గట్టిగానే అరుస్తారనమాట. అంటే ఈయన లొల్ లొల్లిలో ఉన్నాడు, కానీ వాళ్ళ అమ్మకి వాళ్ళ గురువు గారికి మాట ఇచ్చాడనమాట. గట్టిగా మాట్లాడను, గట్టిగా ఒళ్ళరను, లొల్లు పెట్టుకోను అని చెప్పేసి ఆయన మాట ఇచ్చిండంట. ఆ మాట ఇవ్వడం వల్లనే ఆయన ఎక్కువగా లొల్లుల దాంట్లో రావడం లేదు. కాబట్టి ఆయన ఏం యాక్టింగ్ చేయడం లేదు. ఇంట్లో వాళ్ళకి మాట ఇచ్చిండు తప్పితే ఆయన ఒరిజినాలిటీ అలాగే ఉంది. సో గేమ్ పరంగా తన స్మార్ట్నెస్, తన గేమ్, తన ఒరిజినాలిటీ ఎలా ఉందో అలా ఆడుతున్నాడు, అలా చూపిస్తున్నాడు, అది ఓకే. కానీ ఇక్కడ సంజన గారు ఇంకొకటి ఒకటి మనం బాగా అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఏంటంటే, starting first episode first week bathroom shampoo గురించి రచ్చ రచ్చ చేసింది. బాత్రూమ్ షాంపూ గురించి ఎంత రచ్చ చేసిందంటే అమ్మా ఇంకా రెండు మూడు రోజులు ఆమె గురించి మాట్లాడుకునేంత రచ్చ చేసింది. తర్వాత ఫ్లోరాతో లొల్లి అయిపోయిందా? ఆ తర్వాత దేని గురించి వచ్చింది? గుడ్డు దొంగతనం గురించి వచ్చింది. తెల్లారి గుడ్డు దొంగతనం గురించి వచ్చింది. చెప్పు. గుడ్డు దొంగతనం అయిన తర్వాత మళ్ళా గుడ్డు గురించి కొట్టుకునేంత దాకా పోయింది లొల్లి. ఎవరు? భరణి గారు అండ్ మాస్క్ మ్యాన్. అంత పెద్ద లొల్లి చేసింది. గుడ్డు దొంగతనం అయిపోయిన తర్వాత సిగరెట్లు దొంగతనం లొల్లి. ఇక దొంగతనాలే ఆమె చేసింది మొత్తం. ఈ రెండు వారాల నుంచి దొంగతనాలే జరిగినాయి. ఇక అందరు బాగా హట్టారు, ఏంటి దొంగతనాలు, ప్రతి ప్రతిదీ దొంగతనమైన చిరాకు తెప్పిస్తున్నారు మీరు అని చెప్పేసి బాగా తనుజ కాఫీ దొంగతనం చేసింది, మా సుమన్ శెట్టి గారి సిగరెట్ దొంగతనం చేసింది, థమ్స్అప్లు దొంగతనం చేసింది, ఆరెంజ్ ఫ్రూట్స్ దొంగతనం చేసింది, అన్ని దొంగతనాలు జరిగినాయి అనమాట. ఇలా దొంగలు జరుగుతున్నాయి కాబట్టి నాగార్జున గారేమో దొంగలు ఉన్నారు జాగ్రత్త అని ఒక బోర్డు మెడలో వేస్తా, దొంగతనాలు అయితే అస్సలు చేయొద్దు అని చెప్పేసి గట్టిగా చెప్పింది అనమాట. సో అలా చెప్పడం వల్ల సార్ నేను ఏం చేయను, దొంగతనాలు చేయకపోతే మరి ఇంకా నేను ఏం చేయను, ఎలా చేయను, నీ ఇష్టం అమ్మా, నువ్వు కంటెంట్ గురించి ఏమైనా చేసుకో నీ ఇష్టం అని చెప్పేసి అన్నాడు. ఇంకా కంటెంట్ గురించి ఇంకా నేను ఏం చేయాలి? రాత్రంతా బాగా ఆలోచించినట్టుంది, గట్టిగా ఆలోచించి తెల్లారంగానే మంచిగా రెడీ అయిపోయి ఫుడ్ దగ్గర లొల్లి చేసింది. సో ఇంత మంచి కంటెంట్ ఇస్తున్న ఆవిడనా మనం తిట్టుకునేది, ఇంత మంచి కంటెంట్ ఇస్తున్న ఆవిడ గురించా మనం బ్యాడ్గా అనుకునేది అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. ఎందుకంటే మిగతా వాళ్ళు కొంతమంది ఎక్కడ కనిపించడం లేదు. రాము రాథోడ్ అయితే ఏడున్నాడో తెలియదు. వాళ్ళు గట్టి గట్టిగా అరు అరుచుకుంటున్నప్పుడు నాకు నిజంగా నవ్వొచ్చింది. భరణి గారు గట్టిగా అన్నప్పుడు రాము రాథోడ్ అన్నం తినుకుంటూ దిన్న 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 వచ్చి ఇట్లా వచ్చేసిండు అన్నమాట. నవ్వొచ్చేసింది నాకు నిజంగా. ఇంకా తాపీగా ఆయన ఒక దగ్గర కూర్చొని అన్నం తింటా ఉన్నాడు. అండ్ ఈ మస్తు లొల్లి పెట్టుకుర్రు. లొల్లి పెట్టుకున్న తర్వాత బిగ్ బాస్ అయితే మధ్యలో వచ్చేసి ఏం చెప్పిండంటే ఒక టాస్క్ ఇస్తాడనమాట. ఇమ్యూ ఇమ్యూనిటీ టాస్క్ అయితే ఇస్తాడనమాట. ఆ ఇమ్యూనిటీ టాస్క్ ఏంటి అంటే ఈ ఈ వీక్ వాళ్ళని నామినేషన్ చేయకూడదు అనమాట. సో అది టాస్క్. అయితే ఆ టాస్క్లో వచ్చేసి ఇద్దరిద్దరు జంటలుగా వాళ్ళని డివైడ్ చేస్తారనమాట. ఏమైనా పాయింట్స్ మర్చిపోతే వీడియో ఎండింగ్ వరకు నేను మాట్లాడదా. సో ఇద్దరిద్దరు పేర్స్గా డివైడ్ చేస్తే కనుక సంచాలకు వచ్చేసి Demon Pavan and Ritu Kalyan and సుమన్ శెట్టి, Divya, Bharani, Tanuja and flow Flora, mask man and రా ఇమాన్యుయల్, మన సంజన గారు, వీళ్ళండి డివైడ్ చేసి మళ్ళీ రాము, శ్రీజ డివైడ్ డివైడ్ అయిపోయారు. టీం మొత్తం డివైడ్ అయిపోయారు. అయితే ఇక్కడ మంచిగా జెన్యున్గా గేమ్ ఆడింది మాత్రం నిజంగా సుమన్ శెట్టి గారే. వాయమ్మో ఏంద్రా బాబు ఆ గేమ్ అనిపించింది నాకు నిజంగా చెప్తున్నా. పిట్ట కొంతం కూతగనం అండ్ పొట్టలు గట్టలు. అయ్యా కరెంటు పోయిందిరా బాబోయ్, కరెంట్ వచ్చిందండి. అమ్మా కరెంటు పోయింది, భయం అనిపించింది నాకు, దేవుడా. సో మన సుమన్ శెట్టి గారి గురించి కదా మనం మాట్లాడుతుంది. సో ఆయన నిజంగా రప్ప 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 ఇటు ఎట్లా మంచిగా ఎక్కిండంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనిపించింది నాకు. ఆయన ఆయన ఫస్ట్ నుంచి అయినా సరే గేమ్ పరంగా మంచిగా ఆడుతున్నాడండి, నాకైతే బాగా నచ్చింది. నేను స్టార్టింగ్ అనుకున్నా సుమన్ శెట్టి గారు గేమ్ ఆడరేమో అనుకున్నా, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినా. కానీ ఆయన రోజు రోజుకి ఇంప్రూవ్ అవుతున్నాడు గేమ్ పరంగా. కానీ ఆయన ఇంకా మాటల పరంగా ఇంప్రూవ్ అవ్వాలి. ఎందుకంటే సుమన్ శెట్టి గారి మాటలు బాగుంటాయండి, ఆయన మాట్లాడుతూ ఉంటే అసలు తెలియని బాధ అంతా వెళ్ళిపోతుంది అసలు తెలుసా. మంచి ఒక రియల్ నవ్వు వచ్చేస్తుంది ఫేస్కి, మంచి స్మైల్ అసలు వచ్చేస్తుంది అనమాట సుమన్ అన్న మాట్లాడుతూ ఉంటే. ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడు మేము ఆయన సినిమాలు చూసినాం కదండి, బాగా ఎంజాయ్ చేసినాం అనమాట. సో ఇంకా వాళ్ళైతే విన్నర్ అయిపోయారు. సెకండ్ వచ్చేసి భరణి గారు, తనుజ. అంటే వీళ్ళకి ఆపోజిట్ వచ్చేసి ఇమాన్యుయల్, సంజన గారు వచ్చారనమాట. ఇమాన్యుయల్, సంజన గారు ఓడిపోయారు, వీళ్ళిద్దరు గెలిచిరనమాట టాస్క్లో. అంటే వాళ్ళకి ఇట్లా దాన్ని ఎట్లా చెప్పాలండి, రూప్ ఎక్ ఎక్కాలన్నమాట. ఒక స్టాండ్ పెడతారు, వాటిలో కొన్ని బాక్సెస్ ఉంటాయి ప్లాస్టిక్ కవర్లతోటి. రావాలంటే రా మీనాక్షి, కవర్లతోటి బాక్సులు ఉంటాయి అనమాట. వాటిలో అన్నిటిలో ప్రెస్ చేసి అన్నీ పగలగొట్టేసిన తర్వాత అక్కడ స్టార్ అనేది ఒకటి ఉంటుంది. అలాగే ఇంకొక బా ఇంకొకటి బాక్స్ ఉంటుంది, అది తీసుకొచ్చి పెట్టేసుకోవాలి కింద. ఇంకొక స్టార్ కూడా పట్టుకొచ్చి వచ్చేసేయాలన్నమాట. నాకు అవి చెప్పనీకి వస్తలేదు, ఏంటో కామెంట్ చేయండి. అవి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఇమాన్యుయల్, సంజన గారు ఓడిపోతారు. వాళ్ళిద్దరు ఆయన ఎట్లా రప్పమని ఇట్లా అని అందుకుంటాడు. అండ్ చాలా ఫేర్ గేమ్ ఆడారు అనమాట. ఇంకా సుమన్ శెట్టి గారు అయితే గెలిచారనమాట, వీళ్ళు ఓడిపోయారు. తర్వాత భరణి తనుజ అండ్ భరణి తనుజ అండ్ రీతు ఇంకా కళ్యాణ్ వీళ్ళు వెళ్తారు. ఇద్దరు ఫాల్ గేమ్ ఆడారు అనమాట. ఎట్లా అంటే అన్నిటి అన్నిటినీ పగలగొట్టాలి. వాళ్ళు అన్నిటిని పగలగొట్టకుండా స్టార్ బటన్ స్టార్ ఎత్తుకేసుకొని వచ్చేసారు అనమాట. ఇక్కడ కొంచెం ఇష్యూ జరిగింది. సారీ, రీతు రీతు పవన్ కాదు, Bharani and Tanuja, mask man and Flora వీళ్ళిద్దరూ వచ్చిరనమాట. సారీ అండి, సారీ సారీ ఏమనుకోదే.
హ్మ్. అయితే ఫ్లోరా ఏం మాట్లాడనే మాట్లాడదండి. ఎందుకంటే ఆమెకు తెలుగు రాదు, ఇంగ్లీష్ అర్థమవుతుంది, హిందీ అంతగా మాట్లాడ మాట్లాడేటోళ్ళు లేరు. ఇంగ్లీష్ మాట్లాడితే బిగ్ బాస్ ఒప్పుకోడు. ఇంకా అలాంటప్పుడు ఎట్లా చెప్పండి? అక్కడ అరుగు జరిగేటప్పుడు బార్ మాస్క్ మ్యాన్ ఒకడే మాట్లాడుతూ ఉంటాడు అనమాట. అండ్ ఇద్దరు ఫాలో చేశారు కాబట్టి డెమోన్ అయితే ఇద్దరిని సెలెక్ట్ చేయడు. సూపర్ అనిపించింది నాకు నిజంగా. And Sreeja and demo soldier and వీళ్ళు వస్తారనమాట, వీళ్ళ టీం వస్తుంది. అయితే శ్రీజ అండ్ డెమో సోల్జర్ కూడా తప్పు ఫాల్ గేమ్ ఆడారు. వాళ్ళిద్దరిని కూడా డెమోన్ అయితే అస్సలు సెలెక్ట్ చేయడు అనమాట. సో ఇలా అయిపోయిన తర్వాత ఇంకా బిగ్ బాస్ చెప్తాడు, వీళ్ళ ఈ రౌండ్లో ఈ వీళ్ళు మాత్రమే విన్ అయ్యారు కాబట్టి వీళ్ళు వీళ్ళకు కంటెండర్ టాస్క్ అదే ఇమ్యూనిటీ పెంచుకోవడానికి నలుగురిని ఇంకిద్దరిని ఎంచుకోండి అన్నప్పుడు ఎంత తెలివిగా వీళ్ళని వీళ్ళు ఎంచుకుంటే బిగ్ బాస్ అంతకంటే ఎక్కువ తెలివిగా ఒక గేమ్ పెట్టిండండి. సో ఆ గేమ్ పేరు ఏంటి అంటే చెప్తా ఆగండి, నాకు కూడా అది అననీకి వస్తలేదు. అయితే వీళ్ళు ఏమనుకున్నారు, ఏదైనా ఫిజికల్ గేమ్ ఇస్తారేమో ఏమో అనుకోని చెప్పేసి వీక్గా ఉన్న వాళ్ళని ఎంచుకుందాం అని చెప్పేసి అనుకుంటారనమాట దివ్య అండ్ సుమన్ శెట్టి గారు. అయితే ఫ్లోరాని తనుజని అయితే తీసుకుంటారనమాట. ఫ్లోరాని తనుజని తీసుకున్నప్పుడు వీళ్ళకు వీళ్ళ ఎక్స్పెక్టేషన్ మొత్తం రివర్స్ అయిపోతుంది. అక్కడ ఒక వంతెన వంతెన తెలుసా మీకు, అట్లా అట్లా ఉంటుంది అనమాట. నీళ్ళ కింద నుంచి నీళ్ళు వెళ్తూ ఉంటాయి, ఇట్లా వంతెన ఉంటుంది కదా, వాటి మీద కొన్ని కట్టెలు పెడతా ఉంటారు. సో అటువంటి పెట్టి ఉంచి ఎవరినైతే మీరు సపోర్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళకి మీరు మీరు సపోర్ట్ చేయండి అని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్తాడనమాట. అయితే ఇక్కడ సంచాలకు వచ్చేసి మీరు నిర్ణయించుకునే డెమోన్ మంచి సంచాలక్ కాబట్టి ఆయన ఫేర్గా నిజం చెప్తాడు కాబట్టి ఆయన ఎంచుకుందామంటే సూపర్ అనేసి అంటారు. అంటే రీతి ఇట్లా వస్తుంది అనమాట ఏంటో మళ్ళీ. సో ఇంకా భరణ ఫస్ట్ వచ్చేసి ఇమానుయల్ వస్తాడు. ఇమానుయల్ వచ్చేసి తే మన తనుజని అండ్ సుమన్ శెట్టి గారిని ఇద్దరికైతే సపోర్ట్ చేస్తారనమాట. ఎందుకు అంటే తనుజకి ఫస్ట్ నుంచి కూడా తను ఇంకా ముందుకు రావాలి అని చెప్పేసి తనకి సపోర్టింగ్ అంటే ఇక ఫ్రెండ్ అన్న అన్నప్పుడు అర్థమైపోయింది కదా. ఇంకా సుమన్ శెట్టి గారి గేమ్ అయితే సూపర్, అసలు నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నంత మంచిగా గేమ్ ఆడతాడని చెప్పేసి ఇమానుయల్ కూడా అన్నాడు అనమాట. అంటే నేను అదంతా చెప్పడానికి కారణం నేనండి అన్నప్పుడు అవునవును అని చెప్పేసి అక్కడ సుమన్ శెట్టి గారు నిజాయితీ ఒప్పుకుంటారు చూడండి. నిజంగా నాకు అది బాగా నచ్చింది. నేను నేను ఎక్కలేనండి పైకి, మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది, మీ కింద నేను మొత్తం అన్ని ప్రెస్ చేస్తాను, మీరు పైకి వెళ్ళండి అని చెప్పేసి నేను ఇచ్చాను ఐడియా, మీరు ఆయన గ్రేట్ అని ఎలా అంటారు అని చెప్పేసి దివ్య అయితే కొంచెం తనని తను డిఫైన్ చేసుకోనికైతే మాట్లాడుతుంది అనమాట. ఇంకా దాని తర్వాత ఆయన అయితే వాళ్ళిద్దరికి అయితే సపోర్ట్ చేస్తాడు. తర్వాత శ్రీజ వస్తుంది. శ్రీజ వస్తూ వస్తూ క్లారిటీగా అయితే చెప్తుంది అనమాట, నేనైతే తనుజ గారికి అండ్ సుమన్ శెట్టి గారికి అయితే సపోర్ట్ చేస్తున్నాను, ఫ్లోరా గారికి అయితే ఆల్రెడీ నేను లాస్ట్ వీక్ సపోర్ట్ చేశాను, ఇంకా నువ్వైతే దివ్య మీరైతే ఇప్పుడు ఇప్పుడే వచ్చారు కాబట్టి మీకు నా ఇమ్యూనిటీ ఇప్పుడే అంత అవసరం లేదు అనుకుంటున్నాను. ఎందుకు అంటే మీరు ఎలిమినేషన్లో ఉండాలి అండ్ గేమ్ పరంగా కూడా ఇంకా నాకు కాంపిటీషన్ కావాలి అని చెప్పేసి అనుకుంటున్నాను.
సో వీళ్ళిద్దరికి నేను సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి అంటది అనమాట. సో ఇంకా అక్కడ కొంచెం ఆర్గ్యూ జరుగుతుంది. అండ్ ఈమె సుమన్ శెట్టి గారికి అండ్ మన తనుజకైతే శ్రీజ సపోర్ట్ చేస్తుంది. ఇంకా భరణి అన్న వచ్చేసి భరణి అన్న ఏం చెప్తాడంటే నా వల్ల తనుజ ఓడిపోవాల్సి వచ్చింది కాబట్టి నేను తనుజకు సపోర్ట్ చేస్తాను అండ్ సుమన్ శెట్టి గారికి కూడా సపోర్ట్ చేస్తాను, సారీ సారీ అని చెప్పేసి ఇద్దరికి చెప్పేశాడు అనమాట, అర్థం చేసుకుంటారని చెప్పేసి. సో ఈ వీక్ ఇంకా ఇమ్యూనిటీ అయితే వీళ్ళిద్దరికైతే వస్తుంది అనమాట. ఇంకా భరణి గారు అయితే వాళ్ళిద్దరికైతే సపోర్ట్ చేస్తాడు. ఇంకా వాళ్ళిద్దరు ఆ వంతెన మీద నడుచుకుంటూ వచ్చి ఇమ్యూనిటీ స్టాల్ అనేది ఇద్దరు తీసుకుంటారు అనమాట. ఇంకా బిగ్ బాస్ అయితే ఈ వీక్ మీకు మీరు నామినేషన్ నుంచి సేవ్ అయ్యారని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్తాడనమాట. నాకు కూడా మంచిగా అనిపించింది. ఎపిసోడ్ అయిపోతుంది ఇక్కడికి. అయితే కొంచెం లైవ్ లైవ్ చూసిన నేను ఇప్పుడు. సంజన గారు అంత అరుస్తున్నా కానీ నా గురించి స్టాండ్ తీసుకొని ఇమాన్యుయల్ మాట్లాడలేదు అని చెప్పేసి రీతు, ఇమాన్యుయల్, తనుజ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. అండ్ రీతు చెప్తుంది ఎవ్వరి గురించి అంతలా బతిమలాడలేదు, అంతలా మాట్లాడలేదు, నీ గురించి సంజన గారి దగ్గర మాట్లాడిండు అని చెప్పేసి రీతు అయితే చెప్తుంది అనమాట. సో అండ్ అలాగే తర్వాత మధ్యలో కొన్ని పాయింట్స్ మర్చిపోయానని చెప్పినా కదా, ఏంటి అంటే మార్నింగ్ నే సంజన ఫుడ్ తిననంటది, తిననంటే తిననంటది అనమాట. సో ఎందుకు తిననంటే ఇప్పుడు ఫుడ్ మానిటర్గా తనుజ ఉంది కాబట్టి నేను తినను, నాకు వద్దు, వాళ్ళు వండి పెడితే నేను తినను అని చెప్పేసి అంటది అనమాట. అండ్ అలాగే హరీష్ గారితో ఏంటి వాసన వస్తుంది అని చెప్పేసి చెప్పిన హరీష్ గారితో అయితే ఫుడ్ వండించుకొని తింటుందంట ఆమె. ఇంతకుముందేమో హరీష్ గారితో తిన్ హరీష్ గారు వండితే తినను అని చెప్పి హరీష్ గారేమో వాళ్ళు వండితే తినని ఒక రెండు మూడు రెండు మూడు రెండు వారాల దాకా ఆయన అట్లా సతాయించిండు. ఈరోజేమో ఈడ ఇట్లా సతాయిస్తుంది అని చెప్పేసి ఇంకా ఆయన మళ్ళీ స్మెల్ వస్తుందేమో నేను వండితే అని చెప్పేసి అంటాడనమాట. పర్లేదు పర్లేదు అని సంజన గారు అంటారు. అంటే పంచకే పంచేసిండు అనమాట మన హరీష్ గారు టైం చూసి. ఇంకా ఎంతకైనా మంచిది అని చెప్పేసి ఆయన సెంటు రుద్దుకుంటా కొట్టుకుంటా ఉంటాడు. అండ్ హరీష్ గారితో నేను వండించుకుందాం అనుకుంటున్నాను అంటే అలా ఇలా వండించుకుంటారు. ఫుడ్ మానిటర్ ఉంది, కొంత ఆల్రెడీ రూల్స్ పెట్టినాం కదా, ఎలా బ్రేక్ చేస్తాం, ఈరోజు మీరు చేస్తే రేపు ఇంకొకరు చేస్తారు రూల్స్ బ్రేక్, అట్లా వేయొద్దు అని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట. ఇంకా భరణి గారేమో సరే తింటే తినని, ఈ టాస్క్లో ఆడుతున్నా మాకు దిక్కు ఎందుకు అని చెప్పేసి భరణి గారు అంటూ ఉంటారు. ఇంకా మళ్ళీ అక్కడ ఏడుస్తూనే ఉంటుందమ్మా సంజన గారు. సో ఆమె ఏడిచి ఏడిచి మొత్తానికి ఫుడ్ మానిటర్ అయితే సాధించుకుందనమాట. ఇప్పుడు ఫుడ్ మానిటర్గా ఉంటే మేము ఎంత బాధపడుతున్నాం అనేది మీకు తెలవాలి, మీకు తెలవాలంటే మీరు ఫుడ్ మానిటర్గా ఉండండి అని చెప్పేసి సంజన గారిని అయితే డెమోని అయితే ఫుడ్ మానిటర్గా ఉంచుతారనమాట. అక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ అర్థం కాని విషయం ఏంటంటే ఆమె కంటెంట్ కంటెంట్ చేస్తుంది, కంటెంటే క్రియేట్ చేస్తుంది, కంటెంట్ గురించే మనం మాట్లా అట్లా ఏడుస్తుంది, లొల్లు పెడుతుంది, యాక్టింగ్ చేస్తుంది. దేవుడా ఏం యాక్టింగ్ అనిపించింది తెలుసా నాకు. నన్ను ఒకరు అడిగారు, నువ్వు మేకప్ వేసుకొని వీడియోలు చేస్తావని. లేదు, నేను మేకప్ వేసుకొని వీడియోలు చెయ్యను, నేను ఫిల్టర్ పెట్టుకుంటాను. సో నాకు ఇక్కడ ఇక్కడ కొంచెం మంగు మచ్చలు ఉన్నాయి, అక్కడక్కడ కొన్ని కొన్ని మచ్చలు ఉన్నాయన్నమాట. ఇది ఫిల్టర్ ఎఫెక్ట్. సో నేను మేకప్ వేసుకోను. సరే, సంజన గురించి మాట్లాడుకుందాం. ఇంకా సంజన గారిని అయితే సంజన గారికి అయితే ఫుడ్ మానిటర్ చేస్తారు. ఇప్పుడు అనుభవిస్తే కానీ తెలియదు ఏదైనా సరే అని చెప్పేసి అంటారనమాట. సో ఇంకా ఈరోజు సంజన కన్నబడని వాళ్ళు ఎవరు ఉన్నారంటే రాము రాథోడు ఒక అన్నం తినేటప్పుడు కనిపించినట్టే మళ్ళీ ఏడ కనబడలేదు. శ్రీజ అంతగా కనబడలేదు, అంతగా కనిపించినట్టు అనిపించలేదు. మాస్క్ మ్యాన్ అయితే ఈరోజు మంచి మనిషి అయిపోయిండు. ఎట్లా అంటారా, సంజన గారు ఏడుస్తూ ఉంటారు, అంతా ఓకేనా, సరే ప్రీవియస్ గొడవలు ఏమున్నా అని పక్కన పెడదాం, ఓకేనా, మీరు మాట్లాడాలనుకుంటే నాతో మాట్లాడండి, హృదయమానవ హృదయమానవ్ ఇక్కడ అని చెప్పేసి అంటారనమాట. హృదయమానవ్ మాట్లాడాలనుకుంటే మాట్లాడండి అన్నప్పుడు నో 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 పర్లేదు పర్లేదు నో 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 అని చెప్పేసి అంటది. మా హస్బెండ్ మంచోడు అయిపోయింది అబ్బా హౌస్లో అనిపించింది నాకు కూడా. చూడాలి మరి ఎంతవరకు ఉంటుందో. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ నచ్చిందో నచ్చలేదో కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఎందుకు బిగ్ బాస్ రివ్యూస్ ఇంకా ఇలా చేసుకుంటూ పోతున్నా అంటే దానికి కారణం ముందు ముందు వీడియోలో చెప్తాలేండి. సో నా ఈ గోల్డ్ కమ్మలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఎంతో కష్టపడి తీసుకున్నాను జాబ్ చేసి. సో నచ్చిన లేదో కామెంట్ చేయండి. So thank you, bye bye, good night, sweet dreams. నాకు ఈరోజు మార్నింగ్ ఫుడ్ ఫుల్ హెడేక్ వచ్చింది. ఈరోజు బతుకమ్మ ఆడేసరికి ఎనర్జీ వచ్చేసింది. బిగ్ బాస్ బిగ్ బాస్ చూసేసరికి సంజనా గారి గొడవ చూసేసరికి షాక్ అయిపోయి హెడేక్ వెళ్ళిపోయింది అదన్నమాట. సరే ఇంకా రేపు ఎపిసోడ్ ఎలా ఉండబోతుందో చూద్దాం మరి. టాటా. లైక్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్.